అందరికీ నమస్కారం. శత్రువు నాశనం చేతబడి ప్రయోగం ఈ వీడియోలో పూర్తిగా చూడొచ్చు. ఎవరైతే శత్రువులు మనల్ని బాధ పెట్టి ఉంటారో, ఏ శత్రువు అయితే మనం నాశనం కావాలని కోరుకుంటూ ఉంటారో వాళ్ళపైన ఈ యొక్క అమావాస్య పౌర్ణమి నాడు ఈ చేతబడి ప్రయోగాన్ని ఉపయోగిస్తే ఎంతటి మొండివారైనా సరే నాశనం కాక తప్పదు. ఓం నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్య కరస్య ఫట్ స్వాహ. ఏ శత్రువైనా సరే ఈ యొక్క చేతబడి పూజ నిర్వహించి చేస్తే అమావాస్య కానీ పౌర్ణమి కానీ మీ ఇతర ఏ రోజుల్లో అయినా ఈ విధంగా చేతబడి నిర్వహించినట్లయితే ఎంతటి శత్రువైనా సరే నేల రాలక తప్పదు. అలాగే ఇతర ఏ సమస్యలున్నా వశీకరణం కావాలన్నా కూడా మా number eight three four one six double nine eight three eight నెంబర్కి ఫోన్ చేసినట్లయితే తప్పకుండా మీకు అన్ని విధాలుగా సహాయం జరుగుతుంది.